శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున గెలుపోటములు మన చేతిలోనే ఉన్నాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని గెలుపోటముల అసలు నైజం మనం తెలుసుకుందాం. గెలుపు ఓటముల అసలు నైజం. గెలుపు ఓటమి అనే పదాలకు సమాజం ఇచ్చే నిర్వచనాలను అనుసరించి మనం నడవాల్సిన అవసరం లేదని సద్గురువులు వివరిస్తున్నారు. ఈ జీవితాన్ని ఒక గొప్ప సంభావ్యతకు సోపానంగా చేసుకుంటే అసలు వైఫల్యం అనేదే ఉండదు. అసలు ఓటమి అనేది కూడా లేదండి. ఓటమి అనేది కేవలం ఒక భావన మాత్రమే. ఎందుకంటే గెలుపు అనేది కూడా ఒక మూర్ఖపు భావన మాత్రమే. మీరు ప్రపంచాన్ని మార్చడానికి ప్రయత్నించే బదులు ఈ ఆలోచనని మార్చుకోండి. ఈ ఒక్కటి మారిస్తే అంత అద్భుతంగా ఉంటుంది. మీరు వీధిలో ఒక బిచ్చగాడైనట్లయితే ఈరోజు రెస్టారెంట్కి వెళ్ళి ఒక దోశ తినటమే గొప్ప విజయం. అదేవిధంగా మీరు ఒక గొప్ప ధనవంతుడిగా ఉండి అనుకోకుండా బిచ్చగాడైనట్లయితే వీధిలో అడుక్కుంటుంటే ఎంత మార్పు! అదే ఓటమికి సోపానము. గెలుపు ఓటమి సహజం అండి. గెలుపు ఆనందాన్ని ఇస్తుంది, ఓటమి ఆలోచన ఇస్తుంది. రెండు నీతో శాశ్వతంగా ఉండవు కదా. మనలోని ప్రతి భావన, ఆలోచన, భావోద్వేగాలు, ఉద్దేశాలు, విలువలు అన్నీ కూడా ఎక్కడి నుంచో తెచ్చుకున్నవే. అవి లోపల నుంచి మన మీద అధికారం చెలాయిస్తున్నాయి. అసలు విజయం అనే ఆలోచన మనది కానే కాదండి. అది విజయం అంటే ఎవరో చెప్పిన నిర్వచనం. మన మతము, సమాజము, ఇంకా సంస్కృతి విజయము అంటే ఇది అని మనం నమ్మేట్టుగా మనకు శిక్షణ ఇచ్చాయి. ఎవరో చేసిన ఆలోచనకు మీరు బానిస కాకండి. అదే మనకు మొట్టమొదటి విజయం. విజయం అంటే జీవితంలో మన దగ్గరకు చేరే డబ్బులు కట్టలు కాదండి. ఈ ప్రపంచంలో మీరు ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించారు అన్న దాని మీద కూడా గెలుపు ఓటములు ఆధారపడలేవు. నిజమే, మనం నరకంలో కూడా ఆనందంగా నవ్వుతూ నడవగలిగితే అప్పుడు మన జీవితంలో విజయం సాధించినట్లవుతుంది. ఈ జీవితంలోని మామూలు విషయాలే తమ జీవిత లక్ష్యంగా చూసే వాళ్ళకి గెలుపోటములు ఉంటాయి. ఈ జీవితాన్ని ఉన్నతికి ఒక గొప్ప అవకాశంగా పైకి వెళ్లేందుకు, అంటే అభివృద్ధి పదంలోకి వెళ్లేందుకు మెట్టుగా భావించే వాళ్ళకి ఓటమి అనేదే ఉండదు. మీకు సుఖాలు వచ్చినా లేక నష్టాలు వచ్చినా, ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే అది చాలా ఉపయోగకరమైనదే. దాన్ని మీ శ్రేయస్సు కోసం మీరు ఉపయోగించుకోండి. ఒకప్పుడు ఒక రైతు ఉండేవాడు. తన పంట దిగుబడి మీద ప్రభావం చూపించే సహజ వాతావరణ పరిస్థితుల పట్ల చాలా విసుగు చెంది ఉన్నాడు. ఒకరోజు అతడు శివుణ్ణి పిలిచి, ఈ వాతావరణ మార్పులతో నాకు విసుగొస్తుందయ్యా, నువ్వైతే రైతువు కాదు కదా, నాకు తెలిసినంత మటుకు నువ్వు ఒక వేటగాడివి, వ్యవసాయం చేయటం నీకు ఎలాగూ తెలియదు కాబట్టి ఈ వాతావరణాన్ని నాకు వదిలేయవచ్చు కదా. నేనైతే రైతుని, ఎప్పుడు వర్షం పడాలో ఎప్పుడు ఎండ రావాలో అన్నీ నాకు తెలుసు అయ్యా ఈశ్వర, నీకు తెలీదు. ఎందుకంటే నువ్వు కేవలం వేటగాడివి, పైగా వెర్రి సన్యాసివి, నువ్వు అసలు సరైన రైతువే కాదు కదా. అన్నీ అస్తవ్యస్తంగా జరుగుతున్నాయి నాయన ఈ ప్రపంచంలో, ఇప్పుడు ఇది నాకు వదిలేసేయ్ అన్నాడు. ఏ కళ మీద ఉన్నాడో ఏ ధ్యాసలో ఉన్నాడో తెలియదు కానీ శివుడు వెంటనే సరే వాతావరణం నీ చేతిలోకి తీసుకో అన్నాడు. సరే, ఈ రైతు తన పంటకి ప్రణాళిక వేసుకున్నాడు. అతనిలా వర్షం అనగానే వర్షం కురుస్తుంది. అతను భూమిలో వేలు గుచ్చి చూస్తాడు. 6 అంగుళాల వరకు నేల తడిసింది, పర్వాలేదు అనగానే ఆగు వర్షమా అంటాడు. ఆ తర్వాత అతను దుక్కి దున్ని జొన్న పంట వేసి 2 రోజులు ఆగాడు. వర్షం తర్వాత ఎండ. ఒకరోజు అతను తన పొలంలో పనిచేస్తున్నాడు కాబట్టి నీడ కోసం మేఘాలు సరిగ్గా అతనికి కావలసినట్లే అన్నీ జరుగుతున్నాయి. ఓ చక్కటి జొన్న చేను తయారైంది. రైతు సంతోషానికి అవధులు లేవు. పంట కోత సమయం వచ్చేటప్పటికీ పక్షులేవి రాకూడదని రైతు కోరుకున్నాడు. అతను పక్షులు రాకూడదు అనగానే ఒక్క పక్షి కూడా రాకపోవడంతో ఆశ్చర్యపోవడం అతని వంతైంది. జొన్న పంటను కోసుకోవటానికి రైతు తన పొలానికి వెళ్ళాడు. కానీ తీరా చూస్తే ఏ కంకికి గింజలేదు. అతను ఇదేంటి ఇలా ఉంది, నేను ఎక్కడ ఏం తప్పు చేశాను అని అనుకున్నాడు. అతనికి ఏమీ అర్థం కాలేదు. ఎందుకంటే అతను అన్నీ బాగానే చేసుకున్నాడు, వర్షము, నీళ్లు, ఎండ అన్నీ కూడా. మరి రైతు తిరిగి శివుడి దగ్గరికి వెళ్ళి, నేను అన్నీ సరిగ్గానే చేశాను కదా స్వామి, అయినా గింజ రాలేదు, నా పంటపై నువ్వేమైనా కుట్ర చేశావా అని అడిగాడు శివుణ్ణి. శివుడు, నేనంతా చూస్తూనే ఉన్నాను, నువ్వు చూసుకుంటున్నావు కదా అని.
అందుకని నేను మధ్యలో కలగజేసుకోదలచలేదు. వర్షం బాగా కురిసింది, ఎండ కూడా బాగా కాసింది, అంతా చాలా బాగుంది. కానీ నువ్వు గాలిని ఆపేశావయ్యా. నేను ఎప్పుడూ చేను మీదకి విపరీతమైన గాలి పంపించేవాడిని. ఈదురు గాలికి భయపడి ఆ మొక్కలు వాటి వేళ్ళని నేలలోకి లోతుగా దింపేసేవి. అందువల్ల కంకులు వచ్చేది. అప్పుడు నీ దగ్గర నుంచి జొన్న చేను ఉంది కానీ మరి పంట లేదు అన్నాడు. ఆ జొన్న చేను ఎలాగైతే తాను బలంగా తయారవటానికి వీచే గాలిని ఉపయోగించుకుందో, అలాగే మన జీవితంలో ఎదురయ్యే వివిధ రకాల పరిస్థితులను మరింత బలంగా మెరుగ్గా చేసుకోవడానికైనా సరే మీరు ఉపయోగించుకోవచ్చు, లేకపోతే కూర్చొని ఏడవచ్చు. అది మీకున్న ఎంపిక. ప్రతి ఒక్కటి అది ఏదైనా సరే పర్వాలేదు. మన జీవితంలో జరిగిన అతి భయంకరమైన సంఘటన కూడా మన ఎదుగుదలకి, శ్రేయస్సుకు ఉపయోగించుకోవచ్చండి. మన జీవితంలో జరిగే చిన్న చిన్న సంఘటనలు ఎన్నో ఉంటాయి. మన వ్యాపారం, పెళ్ళి, మన పిల్లలు, ఇవన్నీ కూడా పైకి వెళ్ళేందుకు ఒక్కొక్క మెట్టు అంతే. ఇది మనకేమీ కొత్త కాదండి బాబు. భారతీయ సంస్కృతిలో లక్షల సంవత్సరాల నుంచి ఇది నేర్పిస్తూనే వచ్చాను. మన జీవితం ఉన్నది ముక్తి కోసమే. ఈ వ్యాపారం, ఉద్యోగం, ఈ గెలుపు ఓటములు, సామాజిక జీవనం, ఇవన్నీ కూడా ముక్తికి దారులేనండి, ముక్తికి దారులే. మీరు ఆ దారిలో వెళ్ళినా లేక వేరే దారిలో వెళ్ళినా, మీరు సన్యాసి అయినా సరే, సంసారైనా సరే, గెలిచినా ఓడినా మన ఏకైక లక్ష్యం కేవలం ముక్తి మాత్రమే. జ్ఞానోదయం ఎటువంటి శబ్దం లేకుండా నిశ్శబ్దంగా జరుగుతుంది. ఇది చాలా ముఖ్యం. జ్ఞానోదయం అనేటువంటిది ఎటువంటి ఆర్భాటాలు చేయదు, ఎటువంటి డాంబికాలకు పోకుండా నిశ్శబ్దంగా జరుగుతూ ఉంటుంది. అదేమీ పెద్ద పెద్ద చప్పుళ్ళు చేసుకుంటూ జరగదండి. చాలా నిశ్శబ్దంగా ఒక పార్శ్వం నుండి మరొక పార్శ్వంలోకి ప్రవేశిస్తుంది. ఎల్లప్పుడూ జ్ఞానోదయం పెద్ద శబ్దాలు చేస్తూ జరగవలసిన అవసరం లేదండి. ఇది నిశ్శబ్దంగా జరగవచ్చు. ఇది ఒక పువ్వు వికసించినట్లుగా జరగవచ్చు. ఈ భూమి మీద జరిగే గొప్ప విషయాలు ఎటువంటి చప్పుళ్ళు చేయవండి. అవునా? ఒక్క విత్తనం మొక్కగా, మొక్క ఒక్క చెట్టుగా మారుతుంది. ఇదేమి చిన్న అద్భుతం కాదండి, ఒక మహా అద్భుతం. అలా జరుగుతున్నప్పుడు అదేమైనా శబ్దం చేస్తుందా చెప్పండి? చిన్న చిన్న విజయాలు చాలా గోల పెడతాయి.
కోడి ఉదయాన లేచి గట్టిగా అరుస్తుందని మీకు తెలుసు. కానీ సృష్టిలో జరుగుతున్న పెద్ద విషయాలు ఎటువంటి శబ్దాలు చెయ్యవండి. అవి నిశ్శబ్దంగా జరుగుతూనే ఉంటాయి. అవును కదా? కాబట్టి జ్ఞానోదయం కూడా ఎటువంటి శబ్దం లేకుండా నిశ్శబ్దంగా జరుగుతూ ఉంటుంది. అదేమీ పెద్ద పెద్ద చప్పుళ్ళు చేసుకుంటూ జరగదు కదా. చాలా నిశ్శబ్దంగా ఒక పార్శ్వం నుండి మరొక పార్శ్వంలోకి ప్రవేశిస్తాం. తోటలో పువ్వు నిశ్శబ్దంగా వికసిస్తుంది. కానీ అది వికసించిన తర్వాత మీరు దానిని పట్టించుకోకుండా ఉండలేరు కదా. అది ముఖ్యమైనది అవుతుంది. దాని సువాసన ఇంకా అందం, ఎవ్వరూ కూడా కాదనలేరు. అలాగే మరి మనం వచ్చేటప్పుడు భూమిపై బతికే జీవులన్నిటికీ ఆహారం, నీరు రెండు అవసరం. అవి లేకుండా ఎవరూ జీవించలేరు కదా. మరి కొన్ని జీవులు తక్కువ, మిగతా జీవులన్నిటి కూడా నీరు ఖచ్చితంగా అవసరం. అలాగే మనం జ్ఞాన సముపార్జన చేసుకోవటం కూడా ఎంతో అవసరం. డాంబికాలు లేకుండా, ఆర్భాటాలు లేకుండా ఏనాడైతే మనం మన నిరాడంబరతకు చిహ్నంగా జ్ఞానోదయాన్ని అలవర్చుకుంటే, జ్ఞానోదయం మార్గంలో పయనిస్తే విజయం తథ్యం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.